ఎండలు కార్మికుల పాలిట మృత్యువుగా మారుతున్నాయి. వాతావరణ మార్పులతో పాటు పెరుగుతున్న ఉష్ణోగ్రతల ప్రభావం కోట్లాది మంది కార్మికులపై పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సగటున రెండు వందల నలభై కోట్ల మంది కార్మికులు వడదెబ్బకు గురవుతున్నారు. ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దీనికి సంబంధించిన వివరాలను అంతర్జాతీయ కార్మిక సంస్థ తన తాజా రిపోర్టులో వివరించింది. దీనిలో ప్రపంచవ్యాప్తంగా కార్మికుల భద్రత, వారి ఆరోగ్యంపై వాతావరణ మార్పుల ప్రభావాలను వివరించారు. ప్రపంచంలోని డెబ్బై ఒక్క శాతం మంది కార్మికులు పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా వడదెబ్బ బారిన పడుతున్నారు. రెండు వేల పదిలో ఇది అరవై ఐదు పాయింట్ ఐదు శాతంగా ఉండేది. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మునుపెన్నడూ లేనంతగా కార్మికులపై ప్రభావం చూపుతున్నాయి. ఈ నివేదికలోని వివరాల ప్రకారం ప్రతి సంవత్సరం రెండు పాయింట్ మూడు కోట్ల మంది కార్మికులు తీవ్రమైన వేడి కారణంగా పని సమయంలో అనారోగ్యానికి గురవుతున్నారు. పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మంది కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారు. అత్యధిక ఉష్ణోగ్రతల్లో పనిచేసే కార్మికులు కిడ్నీ సంబంధిత వ్యాధులను ఎదుర్కొంటున్నారు. ఈ జాబితాలో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది కార్మికులు ఉండొచ్చని అంచనా. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ కార్మిక చట్టాలను పటిష్టం చేయాలని ప్రభుత్వాలకు పిలుపునిచ్చింది. తద్వారా కార్మికుల ప్రయోజనాలను పరిరక్షించవచ్చని పేర్కొంది. అత్యధిక వేడి, వాయు కాలుష్యం మొదలైన వాటి నుంచి కార్మికులను రక్షించేందుకు ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చింది.